మన పూర్వీకులు ఎంతో శ్రమించి ఎంతో అద్భుతంగా ఈ కోనేరును నిర్మించి వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వీటిని వాళ్ళు ఉన్నంత కాలం రక్షించి మనకు అందిస్తే, పసుపు కుంకుమలతో పూలతో అలంకరించి ప్రతిరోజు ఈ కోనేరును శుభ్రం చేసుకోవాల్సిన మనం మందు సీసాలతో, చెత్తతో, మలమూత్ర విసర్జనలతో అలంకరించాం. వాహ్, ఎంత గొప్పగా ఉందో చూడు. కొందరు మూర్ఖులు ఈ కోనేరు గోడల్లో ఏమైనా ఉంటాయని అత్యాశతో ఈ కోనేరుపై దాడులు చేసి దీన్ని పూర్తిగా శిథిలావస్థకు వచ్చేలా చేశారు. మన కళ్ళ ముందే మన పురాతన కట్టడాలను ఇలా నాశనం చేస్తున్నా, అవి ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్నా మనం ఏం పట్టనట్టు చూస్తూ ఊరుకుంటున్నాము. ఇంకా ఎన్ని రోజులు ఈ నిర్లక్ష్యం? మన సంస్కృతికి సాంప్రదాయాలకు మూల స్తంభాలైన ఇలాంటి పురాతన కట్టడాలు ఇంకొన్ని రోజుల్లో కాలగర్భంలో కలిసిపోవడానికి సిద్ధమయ్యాయి. ఈ కట్టడాలు కేవలం రాళ్లతో నిర్మితమైనవి మాత్రమే కావు. ఇవి మన పూర్వీకుల విశేషమైన కళను, శిల్ప నైపుణ్యాన్ని, ఆలోచన శక్తిని, జీవన విధానాన్ని ప్రతిబింబించే విలువైన సంపదలు. మన భవిష్యత్ తరాలకు మనం వీటిని అందించాలంటే ఇప్పుడు మనం వీటిని రక్షించాలి. రోజు స్నేహితులతో కూర్చొని మనకు అవసరం లేని విషయాల గురించి గంటలు గంటలు ముచ్చట్లు పెడుతుంటాం. ఆ ముచ్చట్లు పెట్టే సమయాన్ని ఇలాంటి పురాతన కట్టడాలను శుభ్రం చేయడానికి కేటాయిస్తే ఇలా మరుగున పడిపోయిన ఎన్నో పురాతన కట్టడాలు మళ్లీ పూర్వ వైభవం సంతరించుకుంటాయి. ఈ కోనేరు నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ నుంచి చాగలమర్రి మండలానికి వెళ్లే మార్గంలో చింతకొమ్మ దిన్నె అనే గ్రామం దగ్గర ఉంటుంది. జులై ఇరవైవ తేదీ ఆదివారం ఈ కోనేరును శుభ్రం చేసి దీనికి మళ్లీ పూర్వ వైభవం అందించబోతున్నాం. ఈ వీడియోని కనీసం ఐదు మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల ఈ కార్యక్రమంలో ఎక్కువ మంది పాల్గొనే అవకాశం ఉంటుంది.